హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Meghasandesham ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఖాళీ దొరికినప్పుడంతా ఇలాగ మొక్కల దగ్గర పని చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. హెల్త్ బాగాలేదంటే రెస్ట్, దాని తర్వాత కొంచెం అలాగైందంటే ఇవన్నీ పనులు మిగిలిపోయినవన్నీ చేసుకుంటూ ఉంటాను. నా రోజువారీ పనులు ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే చాలా రోజులు బట్టి క్లీన్ చేద్దాము మనీ ప్లాంట్ నన్ను చూస్తున్నాను. కోతులన్నీ తెంపి తెంపి పడేశాయి. ఈ మధ్య అసలు కోతులు ఇగురులనే ఉంచట్లేదు ఫ్రెండ్స్. లేత ఇగురులన్నీ తినేస్తున్నాయి కోతులు. అంతా అటు ఇటు చిందర వందరగా అంటే అన్నీ సరిచేస్తున్నాను ఫ్రెండ్స్. సరిచేసి తీగ కట్టి పైకి అల్లిద్దాము అనుకుంటున్నాను. మా పెద్దబ్బాయి కానీ మా చిన్నబ్బాయి కానీ చేయాల్సిందే ఫ్రెండ్స్. పైకి ఎక్కి అవన్నీ దారాలు కట్టి రెడీ చేస్తేనే. నేనైతే ఆ కోతులు తెంపేసిన తర్వాత నాకు బాధ వేసి దీన్ని పట్టించుకోలేదు. కానీ ఈ మధ్య ఇటు మొక్కను తాకడం తగ్గించాయి. అందుకని ఇది రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మొక్కలంతా ఇగుర్లు వచ్చినవన్నీ అటు ఇటు పడిపోతున్నాయి, అవన్నీ సరిచేస్తున్నాను. ఈ లోపల తెలిసిన ఆవిడ వచ్చారు. అంటే మనకు నాకు ఇంతకుముందు పని చేసి పెట్టే ఆవిడ వచ్చారు. పెద్ద ఆవిడ, ఆవిడ నాకంటే పెద్ద ఆవిడ. ఆవిడొచ్చి కూర్చొని ఉంటే మాట్లాడుతూ గమ్ముగా కూర్చోవడం ఎందుకని ఈ పని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక ఒకే టైంలో రెండు పనులు చేసుకునే యుక్తులు మాకు మెడిటేషన్ క్లాసెస్లో నేర్పిస్తూ ఉంటారు. ఎలా చేసుకోవాలి, అందరినీ సంతోష పెట్టడం ఎలా, అలాగే మన పనులు కూడా ఎలాగైపోవాలి అని ఆ సమయానికి తగినట్టు పనిని ఆలోచించుకొని చేసుకోవాలి. ఆవిడ అటుపక్క మెట్ల మీద కూర్చొని ఉన్నారు ఫ్రెండ్స్. ఆవిడతో మాట్లాడుతూ ఖాళీగా కూర్చోవడం ఎందుకని, ఎటు ఇది చాలా రోజులైపోయింది కదా ఈ పని చేయడం అనేసి అది రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఒక్కొక్క పని ఉంటుంది కదా, వంగి చేసేసరికి నడుము నొప్పి వచ్చింది, పైకి లేచి నిలబడుతున్నాను చూడండి. ఇక్కడైతే బియ్యం పిండి అయిపోయింది ఫ్రెండ్స్. చాలా రోజులు బట్టి మంచు వర్షాలు కదా, త్వర ఎండే రావట్లేదు. ఈరోజు ఏదో కొద్దిగా ఎండ వస్తుందని బియ్యం చెరుగుతున్నాను ఫ్రెండ్స్. ఇందులో తినేసే పురుగులు వచ్చేసాయి. అంటే చెక్క పురుగుల్లాగా బియ్యంలో లోపలే తినేస్తూ ఉంటాయి కదా, ఆ పురుగులు పట్టేశాయి ఫ్రెండ్స్. ఇది స్టోర్ బియ్యము. స్టోర్ బియ్యంలో పురుగులు పడితే చాలా బేజారైపోతుంది ఫ్రెండ్స్. అందుకని అవన్నీ బయట పెట్టి శుభ్రం చేస్తున్నాను. మిద్ది పైకి తీసుకెళ్ళి ఎండలో పోయాలి మిగిలినవి. ఇలా ఏదో ఒక వర్క్ ఉండనే ఉంటుంది ఫ్రెండ్స్. ఆడవాళ్ళ సంగతి మీకు అందరికీ తెలిసిందే కదా, చేస్తూ ఉంటే చేసినంత పని ఉంటుంది. ఇక్కడైతే అంట్లు సర్దేశాను, శుక్రవారం కదా. ఇక్కడ బయట ఎంట్రన్స్లో బుద్ధుని విగ్రహం పెట్టాను ఫ్రెండ్స్. వినాయకుని విగ్రహం దొరకట్లేదు, బుద్ధుని విగ్రహం బాగుందని తీసుకున్నాను. అది అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా, వీడియోల్లో కూడా చూపిస్తూ ఉంటాను. అదే పెట్టాను. దాని దగ్గర వారానికి రెండు సార్లు పూలు మారుస్తూ ఉంటాను ఫ్రెండ్స్. బుద్ధుని విగ్రహం ముందు. మిగిలిన దాని తర్వాత వచ్చి ఫ్రూట్స్ కట్ చేసి పెడుతున్నాను, చెప్తూ ఉంటాను కదా. ఫ్రూట్స్ లెవెన్ ఓ క్లాక్కి, టెన్ థర్టీకి అలాగ తింటూ ఉంటారు. సన్న పురుగులు ఫ్రెండ్స్, ఏవి పెట్టినా సరే. మీకు కూడా అలాగే ఉన్నాయా ఏంటి? నుసి పురుగుల్లాగా ఉంటాయి, అందుకని అవి తీసి డబ్బాలో వేస్తున్నాను. ఇక్కడైతే మొన్న కాకరకాయ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. సన్నగా కట్ చేశాను కాకరకాయని. ఇదైతే నేనే కట్ చేశాను ఫ్రెండ్స్, ఎవరు నాకు హెల్ప్ చేయలేదు, ఇది నమ్మాల్సిందే మీరు. వితౌట్ ఆనియన్తో కొద్దిగా తీసుకొని సపరేట్గా ఆనియన్స్ ఇలాగ వేపి ఇందులో కలిపేసి దాని తర్వాత వేరుశనగకాయల పొడి అది వేస్తున్నాను ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇలా చేస్తే. ఆయిల్ తక్కువ, మరి నీళ్ళు కూడా వేయలేదు ఫ్రెండ్స్. సాల్ట్ అలాగ వేసి ఫ్రై చేశాను. సూపర్ టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.